ఎన్టీఆర్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారని తెలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట నందమూరి బాలయ్య గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్ గా మారుతున్నాయి. టాలీవుడ్ అగ్రనటుడు ఎన్టీఆర్ నటిస్తున్న most awaited pan India movie Devara Koratala Siva డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి మనందరికీ తెలిసింది. ఈ సినిమా టికెట్ ధరలు పెంపుకు సంబంధించిన ఏపీ హైకోర్టు కీలక తీర్పు మరి వెల్లడించడం జరిగింది. ఈ సినిమా టికెట్ల పెంపుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన తీర్పు సవాలు చేస్తూ పద్నాలుగు రోజుల వరకు ఉన్న అనుమతిని పది రోజులకే పరిమితం చేస్తూ ఆదేశాలిచ్చిందట. టికెట్ ధరలు పెంపుదల గల నిర్ణయాన్ని సవాలు చేస్తూ దాఖలైన ఫిల్ను విచారిస్తుంది హైకోర్టు పిటిషన్. అయితే ఈ తరుణంలోనే రీసెంట్గా ఎన్టీఆర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మరి రద్దు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఈ తరుణంలోనే మరి హుటాహుటిగా మన కథానాయకుడు ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట అభిమానులు. అంతేకాదు, రీసెంట్గా అభిమాని చేసిన పనికి ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు. తను ఎంతో మరి ప్రాణప్రాయ స్థితిలో ఉన్నా సైతం లెక్క చేయకుండా ఎన్టీఆర్ దేవర సినిమా చూసిన తర్వాతే నాకు ఏదైనా పర్లేదు అంటూ కూడా ఎంతో అభిమానంతో ఎన్టీఆర్ సినిమా చూడాలని చెప్పిన అభిమాని మాటలకు ఎన్టీఆర్ సైతం ఎంతో ఎమోషనల్ అయ్యారు. అయితే ఈ తరుణంలోనే అభిమానులు సైతం ఎన్టీఆర్ ఇంటికి రావడంతో హడావిడి మొదలైందట. ప్రస్తుతం మరి పోలీసులు అక్కడికి చేరుకోవడంతో ఉన్నపలంగా అక్కడికి చేరుకుంటున్నారు నందమూరి కుటుంబ సభ్యులు సైతం. ఈ తరుణంలోనే నందమూరి బాలయ్య సైతం అక్కడికి చేరుకొని అభిమానులతో ఎన్నో విషయాలు చర్చించడం జరిగిందట.